వైభవంగా తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవ విగ్రహాన్ని చేపట్టాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. సోమవారం ఐడిఓసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని are and B అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంవత్సరం డిసెంబర్ తొమ్మిదిన అధికారికంగా నిర్వహించే తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం సందర్భంగా మంగళవారం ఉదయం పది గంటలకు ఐడిఓసి కార్యాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఎంసీసీ నిబంధనలు ఉన్న నేపథ్యంలో ఈ నిబంధనలు పాటిస్తూ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టాలని ఆర్అండ్బి అధికారులను ఆదేశించారు. అన్ని శాఖల అధికారులు, సిబ్బంది తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ నగేష్, are and B ఈ వేణు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ సైడ్ పెట్టేసి ఇప్పుడు సీటింగ్ అరేంజ్మెంట్ ఎక్కడ పెడుతున్నారు?
ఇక్కడ రెండు పెండల్స్ చేస్తారు. అక్కడ ఇక్కడ తయారు చేసి
సారేమో ఇటు సైడ్ చేశారు. హోల్స్ ఇటు ఉన్నాయి కాబట్టి కొంచెం సేఫ్గా ఉంటుందేమో, గాలి గిట్ల వస్తుంది
గాలి వస్తే మనం పడిపోగలని కొంచెం భయపడుతుంది.
పడిపోతుంది. ఇప్పుడే డిస్కస్ చేస్తున్నాము. జస్ట్ మీరు చేస్తారు. ఈ హోల్స్ వాడుకున్నామా?
ఆహా, అక్కడ ఇలాంటి వాళ్ళ.
సైడ్ పెట్టేసేయండి. పెట్టేసేసి
ఇక్కడ డయాస్ అనుకున్నాను, డయాస్ అనుకున్నాం. ఇది ఇది ఎంత అటు ఫేస్ చేస్తారు, నార్త్ ఫేస్ చేస్తారు. ఎందుకంటే అక్కడ సార్ చేసేసి ఇక్కడ వచ్చేస్తారు, డయాస్ చేస్తారు. అక్కడ నుంచి మనం పండాలు వస్తాయి కూర్చున్నారు. ఇది ఓపెన్ ఉంటుంది మళ్ళీ, ఎందుకంటే మనకు అడ్డమైంది కాబట్టి పండాలు అడ్డమైంది కాబట్టి ఓపెన్ ఉంటుంది.
కనబడదు, కనబడదు.
ఇక్కడ మొత్తం గ్రీన్ మ్యాట్ చుట్టూ రెడ్ మ్యాట్ వస్తుంది గ్రౌండ్. రెడ్ మ్యాట్ పెట్టండి, రెడ్ మ్యాట్
ఇటు సైడ్ ఫేసింగ్ డయాస్ పెట్టేసేయండి.
ఇదిగో గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్.
ఇక్కడ డయాస్ పెట్టేసేసి ఇటు సైడ్ ఫేసింగ్ పెట్టేయండి. ఇక్కడ అంతా సీటింగ్ పెట్టేయండి, అంతే.
అంతే అంతే అట్లా చేస్తాం.
అంతే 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 సార్, అంతే సార్, అంతే
ఎక్కువసేపు ఏం లేదు, టెన్ మినిట్స్ ప్రోగ్రామ్
టెన్ మినిట్స్
అంతే
అంతే.
అంతే అంతే.
అంతే సార్.
ఒక మైక్ ఉంటుంది, ఫైవ్ మినిట్స్
మైక్ పెట్టేసేసి అది జయ జయ తెలంగాణ పాట అది దాంట్లో ఉంటుంది కదా, ఆ పాట పెట్టేసేసేయండి.
పెట్టాను, గ్రూప్లో వచ్చింది సార్. పెట్టిన
ఆ పాట పెట్టేసి వీళ్ళు కళాజాతర వాళ్ళకి పొలిటికల్ కాకుండా నార్మల్ ఏదైనా తెలంగాణ పాట ఏదో ఒకటి పాడేయండి.
పెట్టిన పెట్టిన
ఒకటి ప్రీ రికార్డెడ్ సాంగ్ ఒకటి, వీళ్ళు ఒకటి పాడతారు. ఒక టూ మినిట్స్ ఉట్టిగా నేను అదొక స్పీచ్ ఇచ్చేస్తాను. దాంతో కంప్లీట్
డ్యాన్స్ పెట్టుకుంటాను
పంపించాలి. ఎవరు చెప్పలేదు.
అంత నుంచి గుంజాలి సార్, ఇంకా గట్టిగా వస్తుంది సార్.
అదే
టైం చూశాను నేను మార్నింగ్.
ఈ స్టాచ్యూ అక్కడ నుంచి వచ్చిందా?
అక్కడ మొత్తం అక్కడే అక్కడే
ఫైబర్ మొత్తం ఫైబర్.
సిద్దిపేటకి అన్ని అన్ని జిల్లాలకు
ఒకటి జస్ట్ మన కన్స్ట్రక్షన్ ఒకటి, డిజైన్ కూడా పంపించారు.
చేయమని.
కలర్ కూడా మంచిగా యూనిఫామ్ కలర్.
అంటే.
Okay sir, thank you.